Hello friends, welcome to our channel maata muchata. Bigg Boss season eight contestant Sonia Akula వివాహం తాను ప్రేమించిన వ్యక్తి యష్తో నేడు అంగరంగ వైభవంగా జరిగింది. వీరి వివాహానికి బిగ్ బాస్ సీజన్ ఎయిట్ కంటెస్టెంట్స్తో పాటు గత సీజన్ కంటెస్టెంట్స్ కూడా హాజరై సందడి చేశారు. ముందు యాంకర్గా తన కెరీర్ని ప్రారంభించిన ఈ భామ రామ్ గోపాల్ వర్మ తీసిన ఒకటి రెండు సినిమాల్లో నటించి మెప్పించింది. ఇక ఆ తర్వాత బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో కంటెస్టెంట్గా అడుగుపెట్టి తన సత్తాని చాటింది. స్టార్టింగ్లో ఈమె one of the strong contestant అనిపించిన హౌస్లోకి వెళ్ళిన రెండు వారంలోనే నిఖిల్ పృథ్వీలకు బాగా దగ్గరైపోయింది. వాళ్ళిద్దరితో క్లోజ్గా ఉంటూ ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడిపిస్తుంది అంటూ అభిమానులకు డౌట్ వచ్చేలా చేసింది. అయితే ఈలోగా ఆమె పూర్తి నెగటివిటీని మూట కట్టుకోవడం వలన షో నుంచి ఎలిమినేట్ అయిపోయింది. ఇక మొత్తానికి హౌస్ నుంచి బయటికి వచ్చాక నటి సోనియా యష్తో నిశ్చితార్థం చేసుకుంది. కాగా ఈరోజు గ్రాండ్గా పెళ్లి కూడా చేసేసుకుంది. ఇక ఈ పెళ్లికి బిగ్ బాస్ ఎయిట్ కంటెస్టెంట్స్ హాజరయ్యారు. అలాగే అమర్దీప్, తేజస్విని కూడా ఈ పెళ్లికి వచ్చారు. ఇక పెద్దోడు చిన్నోడు అయిన నిఖిల్ పృథ్వీల్లో పృథ్వీ మాత్రమే హాజరైనట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం నటి సోనియా ఆకుల పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఈ ఫొటోస్ చూసిన ఆమె అభిమానులు, సినీ సెలబ్రిటీస్ నూతన దంపతులకు కంగ్రాచులేషన్స్ చెప్తూ కమెంట్స్ చేస్తున్నారు. maata muchata ఛానల్ని తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.